Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఎండు రొయ్యలతో కర్రీ చేయబోతున్నాను. దీన్ని ఏ విధంగా చేస్తానో చివరిదాకా చూడండి. ముందుగా ఒక వంద గ్రాముల రొయ్యలను తీసుకుని వాటికి ఉన్న తల, తోక, కాళ్ళు వంటివి తీసేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇదిగో ఇలా మొత్తం క్లీన్ చేసుకుంటే చెత్త ఎక్కువగా వెళ్ళింది. వీటిని ఒక గిన్నెలో పోసి కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా చింతపండు వేసి కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి అందులో మనం కడిగి పెట్టుకున్న రొయ్యల్ని వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి. వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గిన్నెలో ఆయిల్ వేసి అందులో ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి ఉంచుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం కసూరి మెత్తి వేసుకోవాలి. కొంచెం అల్లం వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడంత కారం వేసుకోవాలి. కారం వేసి బాగా కలుపుకున్న తర్వాత చింతపండు రసాన్ని ఇందులో పోయాలి. ఇప్పుడు ఇది కొంచెం చిక్కబడేదాకా మరగనివ్వాలి.
ఇదిగో ఇలా కొంచెం చిక్కబడ్డాక ఇందులో కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఎండు రొయ్యల కూర రెడీ.